Industrial infrastructure corporation ED Pavan గారికి, వేదిక మీద ఉన్న అధికారులకు, వివిధ పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మా సమావేశ నిర్వహణ ముఖ్య ఉద్దేశం సిద్దిపేట జిల్లాలో ఉన్న ఇండస్ట్రియల్ పార్క్స్ సంబంధించిన ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ తీసుకుందో కొంత పెద్దల సమస్యల్ని దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాటన్నిటికీ నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పవన్ కుమార్ గారిని కోరుతా ఉన్నా, తప్పకుండా ప్రాజెక్ట్ వైజ్గా ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ ఒక నోట్ ఇస్తే కన్సర్న్ ఇండస్ట్రియల్ మినిస్టర్ గారితో, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారితో కూర్చొని వాటిని అన్నింటినీ రిజాల్వ్ చేసే విధంగా వెంటనే చర్యలు తీసుకుంటారన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. వాటితో పాటుగా కొత్తగా ఇంతకు మా వాళ్ళు చాలామంది పెద్దలు చెప్పినట్టుగా హుస్నాబాద్ ప్రాంతంలో మంచి సారవంతమైన భూములు ఉన్నాయి. ఇంతకాలం కొంత నీళ్ళ ఇబ్బంది ఉంటే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతున్న సందర్భంగా అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు పెరగడంతో పాటుగా అనేక రకాలైనటువంటి అవసరాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా, రమణారావు గారు చెప్పినట్టుగా సీడ్ ఇండస్ట్రీ భారతదేశానికి విత్తనాన్ని ఉత్పత్తి చేసే పెద్ద కేంద్రము తెలంగాణ. అందులో మన జిల్లా కూడా చాలా పెద్ద పాత్ర. కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి విత్తన సరఫరా దేశవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి అటువంటి అవకాశాన్ని హుస్నాబాద్ ప్రాంతం లోపల ఉండే ఈ ఇండస్ట్రియల్ ప్లాన్డ్ ఏరియా ఏదైతుందో దానికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మా ప్రాంతానికి సంబంధించి ఉన్న కావేరీ సీడ్స్ భాస్కర్రావు గారిని కూడా ఆహ్వానించి ఆ ప్రాంతంలో తప్పకుండా మీ అందరికీ మార్గదర్శకత్వం ఉండే విధంగా వారితో అక్కడ ఒక సీడ్ ఇండస్ట్రీ కూడా తీసుకొని రావడం జరుగుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, rice, not only rice mill, rice బేస్డ్గా అనేకమైనటువంటి ఆధారితమైన పరిశ్రమలు చేయాలి. మనం తినేటువంటి స్నాక్స్ సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి అంశాల పట్ల ఇంతకుముందు మిత్రుడు రఘు గారు చెప్పినట్టుగా ఎక్స్పోర్ట్ కెపాసిటీ కలిగేటువంటి ప్రొడక్షన్ కూడా తయారు చేయడానికి 640 చెరువులు ఉన్నాయి అక్కడ మొత్తం హుస్నాబాద్ ఏరియాలో. ఫిష్ ఇండస్ట్రీ, రాబోయే ఫిష్ రొయ్య పెద్ద ఇండస్ట్రీ. మిత్రుడు తిరుపతి నాయక్ గారు మాట్లాడిన కోల్డ్ స్టోరేజెస్, వేర్ హౌసింగ్, ఇతర స్మాల్ స్మాల్ ఎంఎస్ఎంఈ పాలసీ కింద లేటెస్ట్ ట్రెండ్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన యూనిట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర అంటే క్యాటిల్ ఫీడ్ ప్లాంట్ కావచ్చు, లేకపోతే కోళ్ళ దానాకు సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మా దగ్గర పట్టు కూడా టసర్ కూడా అక్కడ ప్రొడక్షన్ అవుతా ఉంది, దానికి సంబంధించి కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ మీరు ఎక్కడైనా చర్చ వచ్చి ఎవరైనా పరిశ్రమ పెట్టాలి అనేటువంటి ఉత్సాహం చూపెట్టినట్టయితే ఆ ఇండస్ట్రియల్ అధికారులు కూడా నేను కోరుతా ఉన్నా, ఎవరైతే యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళని కొంత మోటివేట్ చేసే విధంగా చేయండి. నేను మరొకసారి విషయిస్తాను, ఎప్పుడైతే వరంగల్లా ల్యాండ్ పరంగా కొంత లిటిగేషన్ ఇబ్బంది ఏర్పడుతుందో ఇక్కడ అటువంటిది ఉండదు. అది 100కి 100% ప్రభుత్వ స్థలం. జిల్లా యాంత్రాంగం ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అప్పచెప్తుంది. వాళ్ళు అభివృద్ధి చేసి మీకు నేరుగా ఎటువంటి లీగల్ లిటిగేషన్ లేకుండా దాన్ని అందజేయడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ నేనే ఏదైనా ఇష్యూ ఉంటే నేనే నేరుగా మీకు అన్ని రకాలుగా ఆ ప్రాంతం అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో మా ప్రజలు కూడా అట్లే ఉంటారు. మీకు ఎక్కడ కూడా లిటిగేషన్ రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటారు. కాబట్టి నేను వాళ్ళ పక్షాన మీతో పాటుగా తొందర తొందరగా మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేయడానికి నేనే ఇనిషియేటివ్ తీసుకొని చేస్తాను కోరుతూ, నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక మాట ఏం కోరుతానంటే, ఎవరైనా యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఉండి వాళ్ళు బ్యాంకు లోన్కి ఏదైనా ఇష్యూ ప్రాబ్లం వస్తే బ్యాంకర్స్ కూడా వాళ్ళను ఒక సమావేశం పెట్టుకుని legal terminology, security internal, that is not our part, but smooth వేలా బ్యాంకర్కు ఆ యంగ్ ఎంటర్ప్రైనర్కు ట్యూనింగ్ అయ్యేటువంటి రిసాల్వ్ ఇష్యూ వచ్చినప్పటికీ మీరు కొద్దిగా కోఆర్డినేట్ చేయాలని కోరుతూ, మహిళా సంఘాలు కూడా ఇవాళ రేపు అనేక కుటీర పరిశ్రమలు పెట్టుకుంటా ఉన్నారు. అదొక ఎంఎస్ఎంఈ పార్క్గా చేసినట్టయితే ఇంకా చాలా చిన్న చిన్నగా అయినా కూడా చాలా ఉత్పత్తి అయ్యి, ఇంతకుముందు అన్నట్టుగా నాలుగు దిక్కుల ఎటు చూసినా కూడా 30-40 కిలోమీటర్ల కరీంనగర్, 30-40 కిలోమీటర్ల హన్మకొండ, 30 కిలోమీటర్ల జనగామ, 30-40 కిలోమీటర్ల సిద్దిపేట, ఇట్లా చుట్టూ 4 జిల్లాలల్లో అన్ని రకాలుగా సౌకర్యం ఉండే విధంగా ఉన్నటువంటి కేంద్రం. కాబట్టి రోడ్డు నెట్వర్క్ కానీ, వాటర్ రిక్వైర్డ్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ, రా మెటీరియల్కి సంబంధించినటువంటి అన్ని రకాలుగా దొరికే విధంగా ఉంది. కాబట్టి ఎవరైనా నేను ఈ వేదిక ద్వారా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఎవరు ఉత్సాహంగా ఉంటే వారు తొందరలో ఈ యొక్క ప్రక్రియ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాసెస్లో భాగంగా మరి దాన్ని హుస్నాబాద్ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి డెవలప్మెంట్లో భాగస్వాములు కావాలని మరొకసారి నేను హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.